Hi everyone, welcome back my channel. ఈరోజు మనం 9th class 4th chapter గురించి నేర్చుకోబోతున్నాం. 4th chapter name ఏంటంటే పరమాణు నిర్మాణం. ఇంతకుముందు లెసన్లో పరమాణువు అంటే ఏంటి అనే విషయాన్ని గురించి మనం చర్చించుకున్నాం. పరమాణువు అంటే ఏంటంటే ఒక పదార్థాన్ని విభజించినట్లయితే ఇంకా విభజించడానికి వీలు లేనటువంటి దశ వచ్చేదాకా ఉండే కణాన్ని పరమాణువు అని అంటాము అని చెప్పి ఇంతకుముందు చాప్టర్లో మనం చెప్పుకోవడం జరిగింది. అసలు పరమాణువు అది అనేది ఏ విధంగా నిర్మాణం అవుతుంది అనేది ఈ చాప్టర్లో మనం చూద్దాం. 19వ శతాబ్దం చివరి నాటికి శాస్త్రవేత్తలు వరుస ప్రయోగాల ఆధారంగా పరమాణు నిర్మాణాన్ని వర్ణించగలిగారు. పరమాణువులు అవిభాజ్యాలనే విషయం స్థిర విద్యుత్ మరియు వివిధ పదార్థాలలో ఏ పరిస్థితుల్లో విద్యుత్ ప్రవహిస్తుంది వంటి వాటిపైన జరిపిన అధ్యయనాలు తెలియజేస్తాయి. ఈ స్థిర విద్యుత్తు మరియు వివిధ పదార్థాల్లో ఏ పరిస్థితుల్లో విద్యుత్ ప్రవహిస్తుంది అనే అధ్యయనాల ద్వారా ఏం తెలుస్తుంది? పరమాణువులు అనేవి అవిభాజ్యాలు అనే విషయం అనేది మనకు తెలుస్తుంది. అవిభాజ్యాలు అనే పదానికి మీనింగ్ ఏంటంటే అవి ఇంకా విభజించడానికి వీలు లేనటువంటివి పరమాణువులు అని దానికి అర్థం అన్నమాట. పదార్థంలో కలిగిన ఆవేశ కణాలు. ఒక పదార్థం తీసుకున్నట్లయితే అందులో కొన్ని ఆవేశ కణాలు అనేవి ఉంటాయి. రెండు వస్తువులను ఒకదానితో ఒకటి రుద్దిన దగ్గరగా తీసుకురావడం వలన అవి విద్యుదావేశాన్ని పొందుతాయి. దీనికి ఒక ఉదాహరణగా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే పొడి జుట్టును దువ్వెనతో దువ్విన తర్వాత ఆ దువ్వెన చిన్న చిన్న కాగితపు ముక్కలను ఆకర్షించుకుంటుంది. దానిలో విద్యుత్ ఆవేశం అనేది అది పొందడం జరుగుతుంది. అందువలన ఆ చిన్న చిన్న కాగితపు ముక్కలు అనేవి ఆకర్షించబడతాయి అన్నమాట. 1900 సంవత్సరంలో పరమాణువులు కనీసం ఒక ఎలక్ట్రాన్ అనే ఉపకరణాన్ని కలిగి ఉంటుందని జేజే థామ్సన్ తెలిపాడు. అంటే పరమాణువులో ఒక ఎలక్ట్రాన్ అనేది కలిగి ఉంటుంది అని మొట్టమొదటిసారిగా ఎవరు చెప్పారంటే 1900 సంవత్సరంలో జేజే థామ్సన్ అనే అతను తెలియజేయడం జరిగింది. ఈ థామ్సన్ అనే అతను ఎలక్ట్రాన్ను కనుగొనక ముందే అంతకు ముందే 1886 సంవత్సరంలో ఈ గోల్డ్ స్టెయిన్ వాయు ఉత్సర్గంలో కొత్త వికిరణాలను కనుగొని వాటికి కుల్యా వికిరణాలు అని పేరు పెట్టారు. ఈయన వాయువు ఉత్సర్గంలో కొత్త వికిరణాలు అనేవి కనుగొన్నారనమాట. ఆ వికిరణానికి ఏం అని పేరు పెట్టాడంటే కుల్యా వికిరణాలు అని అతను పేరు పెట్టాడు. ఈ కుల్యా వికిరణాలకి ధనావేశిత కిరణాలు అని కూడా అంటారనమాట. వీటికి ఈ వికిరణాలకు ఏ ఆవేశం ఉంటుంది? ధనావేశం అనేది ఉంటుందన్నమాట. ఈ ఉప పరమాణు కణాల ఆవేశంతో పోలిస్తే సమానమైన పరిమాణం మరియు వ్యతిరేక గుర్తుగల ఎలక్ట్రాన్ ఉంటుంది. దానిని ప్రోటాన్ అని పేరు పెట్టారు. ఈయన గోల్డ్ స్టెయిన్ అనే ఆయన వాయు ఉత్సర్గంలో కొత్త వికిరణాలను కనుగొని వాటిని కుల్యా వికిరణాలు అని పేరు పెట్టారు. వాటిని ఏమని చెప్పారు? ప్రోటాన్ అని పేరు పెట్టడం జరిగింది. ప్రోటాన్ యొక్క దీని ద్రవ్యరాశి ఎలక్ట్రాన్ ద్రవ్యరాశికి దాదాపుగా 2000 రెట్లు ఉంటుంది. అంటే దీని యొక్క ద్రవ్యరాశి ఎలక్ట్రాన్ ద్రవ్యరాశి కంటే 200 రెట్లు అధికంగా ఉంటుందన్నమాట.
ప్రోటాన్ను P plus గాను, ఎలక్ట్రాన్ను E- గుర్తుతో సూచించడం జరుగుతుంది. ప్రోటాన్ ద్రవ్యరాశిని ఒక యూనిట్ గాను దాని ద్రవ్యరాశిని +1గా తీసుకుంటారు. అంటే ప్రోటాన్ యొక్క ఒక యూనిట్ ద్రవ్యరాశిని ఏ విధంగా తీసుకుంటారంటే +1గా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎలక్ట్రాన్ ద్రవ్యరాశిని పరిగణించదగదనమాట. అంటే దాని యొక్క ఎలక్ట్రాన్ ఆవేశము -1గా తీసుకోవడం జరుగుతుంది. ఎలక్ట్రాన్ అంటేనే మైనస్ గుర్తు, ప్రోటాన్ అంటే ప్లస్ గుర్తుగా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలన్నమాట. తర్వాత పరమాణువు ప్రోటాన్లను మరియు ఎలక్ట్రాన్లతో ఏర్పడి వాటి ఆవేశాలు తుల్యమైనట్లుగా ఉంటుంది. అంటే ఒక పరమాణువులో ప్రోటాన్లు ఎలక్ట్రాన్ల యొక్క ఆవేశం అనేది తుల్యమైనట్లుగా ఉంటుంది. కాబట్టి మన పరమాణువు అనేది స్థిరంగా ఉండడం అనేది జరుగుతుంది. ప్రోటాన్లు పరమాణువుల లోపల ఉంటాయని ఎలక్ట్రాన్లను తొలగించినంత సులభంగా ప్రోటాన్లను తొలగించడం కుదరదు. అంటే ఈ ఎలక్ట్రాన్లు అనేవి బయట బాహ్య కర్పరాల్లో అనేవి ఉంటాయన్నమాట. ఈ ప్రోటాన్లు అనేవి పరమాణువు లోపల ఉండడం వలన ఎలక్ట్రాన్లు తొలగించిన ఈజీగా ప్రోటాన్లు అనేవి మనం తొలగించడం కుదరదు అనమాట. తర్వాత ఇక్కడ రెండు క్వశ్చన్స్ అయితే ఇచ్చున్నారు టెక్స్ట్ బుక్లో. కుల్యా వికరణాలు అనగానేమి? ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా కుల్యా వికరణాలకి పేరు పెట్టిన అతను ఎవరంటే గోల్డ్ స్టెయిన్ అనమాట. ఈయన ఈ కుల్యా కిరణాలను ఎలా కనుక్కున్నారంటే ధనావేశిత కిరణాలుగా కనుక్కున్నారు. అది వాయువుల ద్వారా విద్యుత్తు ప్రవహించినప్పుడు ఉత్సర్గంలో ఇవి ఏర్పడ్డాయి. వాటికి కుల్యా కిరణాలు అని ఇతను పేరు పెట్టడం జరిగింది. పరమాణువులో ఒక ఎలక్ట్రాన్ ఒక ప్రోటాన్ ఉంటే అది ఏదైనా ఆవేశాన్ని కలిగి ఉంటుందా ఉండదా అని ఇక్కడ మనల్ని అడుగుతున్నారు. ఒక పరమాణువులో ఎలక్ట్రాన్ ఒకటి అలాగే ఒక ప్రోటాన్ అనేది కలిగి ఉంటుందన్నమాట. ఎలక్ట్రాన్ రుణావేశాన్ని, ప్రోటాన్ అనేది ధనావేశాన్ని కలిగిన పరమాణువులకు ఎలాంటి ఆవేశం ఉండదు. ఈ పరమాణువులు అనేవి తటస్థంగా ఉంటాయి. అంటే రుణావేశము ధనావేశం రెండు కలిగి ఉంటే ఈ పరమాణువు అనేది మనకి తటస్థంగా అనేది ఉంటుందన్నమాట. తర్వాత పరమాణు నమూనా. పరమాణు నమూనా గురించి చూద్దాం. డాల్టన్ పరమాణు సిద్ధాంతం ప్రకారం పరమాణువు అవిభాజ్యమైనవి మరియు నాశనం లేనివి అని తెలియజేశాడు. ఎవరు? డాల్టన్ అనే శాస్త్రవేత్త. మొట్టమొదటిసారిగా జేజే థామ్సన్ పరమాణు నిర్మాణానికి ఒక నమూనాను ప్రతిపాదించారు. జేజే థామ్సన్ అనే అతను మొట్టమొదటిసారిగా పరమాణు నిర్మాణానికి ఒక నమూనాను ప్రతిపాదించాడనమాట. ఆ థామ్సన్ పరమాణు నమూనాను ఇప్పుడు చూద్దాం. థామ్సన్ క్రిస్మస్ పుడ్డింగ్ను పోలిన ఒక పరమాణు నమూనాను ప్రతిపాదించాడు. థామస్ ఏం చెప్పాడంటే క్రిస్మస్ పుడ్డింగ్ను పోలిన ఒక పరమాణు నిర్మాణాన్ని అతను ప్రతిపాదించడం జరిగింది. అది ఎలాగంటే గోళాకారంలో క్రిస్మస్ పిండి వంటలోని ఎండిన పండ్లలాగా ఎలక్ట్రాన్లు గోళాకార ధనావేశంలో విస్తరించి ఉంటాయి అని ఈయన థామ్సన్ అనే ఆయన ప్రతిపాదించడం జరిగింది. అలాగే ఇంకొక ఉదాహరణ తీసుకున్నట్లయితే పుచ్చకాయలోని ధనావేశం కలిగిన గుజ్జులో ఎలక్ట్రాన్లు విత్తనాలుగా ఇమిడి ఉంటాయి అని ఇతను చెప్పడం జరిగింది. ఇక్కడ డ్రాయింగ్లో చూసినట్లయితే ఇదంతా ధనావేశంగా తీసుకోవడం జరిగింది. ఇక్కడ మధ్య మధ్యలో ఉండే రుణావేశాన్ని ఎలక్ట్రాన్లుగా చెప్పడం జరిగింది.
1906లో ఎలక్ట్రాన్ను కనుగొన్నందుకు ఇతనికి నోబెల్ బహుమతి లభించింది. థామ్సన్కి ఈ ఎలక్ట్రాన్ను కనుగొన్నందుకు 1906లో నోబెల్ ప్రైజ్ అయితే ఇవ్వడం జరిగింది. థామ్సన్ యొక్క ప్రతిపాదనలు. ఈయన ఈ నమూనాను ప్రతిపాదించిన తర్వాత ఆయన ప్రతిపాదనలు అనేటివి కొన్ని చేశారనమాట. పరమాణువు ధనావేశపు గోళాన్ని కలిగి ఉండి అందులో ఎలక్ట్రాన్లు పొదగబడి ఉంటాయి. ఇక్కడ చూసినట్లు ధనావేశాన్ని కలిగి ఎలక్ట్రాన్లు అనేటివి పొదగబడి ఉంటాయి అని చెప్పి ఇతని ప్రతిపాదనలో ఫస్ట్ ప్రతిపాదన అనమాట. తర్వాత రెండవ ప్రతిపాదన ఏంటంటే ధనావేశ రుణావేశ సమ పరిమాణంలో ఉన్నందువలన పరమాణువు విద్యుత్ పరంగా తటస్థమైనది. ఇందులో ఎలక్ట్రాన్లు అలాగే ప్రోటాన్లు అనేవి రెండు ఆవేశాలు అనేవి ఉన్నందువలన ఈ పరమాణువు అనేది విద్యుత్ పరంగా తటస్థంగా ఉంటుంది అని ఈ థామ్సన్ అనే ఆయన, జేజే థామ్సన్ అనే ఆయన తెలియజేయడం జరిగింది. తర్వాత ఆయన తర్వాత రూథర్ఫర్డ్ పరమాణు నమూనాను తీసుకొని వచ్చారు. ఒక పదార్థంలో పరమాణువులోని ఎలక్ట్రాన్లు ఎలా అమరి ఉంటాయని ఎర్నెస్ట్ రూథర్ఫర్డ్ ఒక ప్రయోగం ద్వారా నిరూపించాడనమాట. ఒక ప్రయోగం చేసి ఇతను రూథర్ఫర్డ్ అనే అతను ఒక ప్రయోగం ద్వారా పరమాణు నమూనా ఎలా ఉంటుంది అని ఆసక్తిగా కనుగొన్నారన్నమాట. ఆ ప్రయోగంలో వేగంగా చలించే ఆల్ఫా కణాలను పలుచని బంగారు రేఖ పైన పడేటట్లు చేశాడు. ఈయన ప్రయోగం ఏంటంటే ఒక ప్రయోగం ద్వారా ఆల్ఫా కణాలను ఒక పల్చని బంగారు రేఖ పైన పడేటట్లు ఈయన చేశాడనమాట. అసలు ఈ ఆల్ఫా కణాలు అంటే ఏంటంటే 2 యూనిట్ల ఆవేశం కలిగి ఉన్న హీలియం అయాన్లని ఆల్ఫా కణాలు అని అంటామన్నమాట. వేగంగా చలించే ఈ ఆల్ఫా కణాలు చాలా వరకు బంగారు రేకు గుండా నేరుగా దూసుకెళ్లాయి. కొన్ని కణాలు మాత్రం తక్కువ కోణంతో బంగారు రేకుచే విచలనం చెందించబడ్డాయి. అంటే ఇక్కడ ఇతను చేసిన ప్రయోగంలో ఏం జరిగిందంటే ఆల్ఫా కణాలు అనేవి బంగారు రేకు పైన పంపించినప్పుడు కొన్ని బంగారు రేకు పై నుంచి అవతల వైపుకి వెళ్ళిపోయాయి అన్నమాట. ఇంకొన్ని బంగారు రేకు నుంచి విచలనం అంటే వెనక్కి తిరిగి ప్రయాణించడం జరిగింది. 180 డిగ్రీలు వెనుకకు తిరిగి ప్రయాణించడం అయితే జరిగింది. ఆశ్చర్యకరంగా ప్రతి 12,000 కణాలలో ఒకటి మాత్రం వెనుకకు తిరిగి వచ్చింది. అంటే 12,000 కణాలను పంపిస్తే దాంట్లో ఒకటి మాత్రమే వెను తిరిగి రావడాన్ని గమనించాడనమాట. పరమాణువుల్లో చాలా భాగం ఖాళీ ప్రదేశం. ఎందుకంటే దాదాపు అన్ని ఎక్స్ కిరణాలు బంగారు రేకుకుండా వెనుకకు మళ్లించకుండా చొచ్చుకొని వెళ్ళాయి. అంటే దీని ద్వారా ఆయన ఏం తెలుసుకున్నాడంటే ఆల్ఫా కణాలు మనం బంగారు రేఖ పైన ప్రయోగించినప్పుడు పంపించినప్పుడు అది అన్ని వెనుకకు తిరిగి రాకుండా అన్ని కణాలు కొన్ని మాత్రమే వచ్చాయంటే అందులో చాలా ప్రదేశం అనేది ఖాళీగా ఉంది అని చెప్పి ఇతను తెలుసుకున్నాడనమాట. ధనావేశం చాలా స్వల్ప ప్రదేశం ఆక్రమించడం వలన స్వల్ప సంఖ్యలో కణాలు విచలనం చెందాయి. అంటే ఈ ధనావేశం అనేది స్వల్ప ప్రదేశాన్ని అది ఆక్రమించి ఉంది అని చెప్పి తెలుసుకున్నాడు.
పై సమాచారం నుంచి అతడు కేంద్రక వ్యాసార్థం లెక్కించి అది పరమాణు వ్యాసార్థంతో పోల్చినప్పుడు 10⁵ రెట్లు తక్కువ అని నిర్ధారించాడు. ఇది కేంద్రక వ్యాసార్థాన్ని లెక్కించాడనమాట ఈ ప్రయోగం ద్వారా. ఆయన ఏం చెప్పాడంటే పరమాణు వ్యాసార్థంతో పోల్చినప్పుడు ఆ కేంద్రకం యొక్క వ్యాసార్థం అనేది 10⁵ రెట్లు తక్కువగా ఉంటుందని నిర్ధారించాడు. రూథర్ఫర్డ్ తన ప్రయోగం ద్వారా పరమాణు కేంద్రక నమూనాను ప్రకటించాడు. ఈ ప్రయోగం ద్వారా అతను ఈ పరమాణు కేంద్రక నమూనాను అతను ప్రతిపాదించడం జరిగింది. అందులో కొన్ని విషయాలైతే చెప్పాడు. పరమాణువులో కలిగిన ధనావేశిత కేంద్రంను కేంద్రకం అంటారు. ఈ ధనావేశిత కేంద్రం ఉండే దానిని ఏమంటారు? కేంద్రకం అని అంటారు అని అతను చెప్పాడు. పరమాణు ద్రవ్యరాశి అంతా ఈ కేంద్రకంలోనే నిండి ఉంటుంది. పరమాణు యొక్క ద్రవ్యరాశి అంతా ఈ కేంద్రకంలోనే ఉంటుంది అని అతను చెప్పడం జరిగింది. రెండో చూసినట్లయితే కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్లు వృత్తాకార మార్గంలో పరిభ్రమణం చేస్తూ ఉంటాయి. పరమాణు పరిమాణంతో పోలిస్తే కేంద్రక పరిమాణం చాలా చిన్నదిగా ఉంటుంది. ఈయన చేసిన ప్రయోగం ద్వారా ఏం కనుక్కున్నాడంటే కేంద్రకం అనేది చాలా మధ్యలో ఒక ధనావేశిత కేంద్రకం అనేది ఉంటుంది, అది మధ్యలో ఉంటుంది. ఆ కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్లు అనేవి వృత్తాకార మార్గంలో తిరుగుతూ ఉంటాయి. అలాగే కేంద్రకం యొక్క పరిమాణం అనేది చాలా చిన్నదిగా ఉంటుంది అని తెలియజేశాడు. రూథర్ఫర్డ్ నమూనాలోని లోపాలు. ఇతని నమూనాలో కొన్ని లోపాలు అనేటివి ఉన్నాయన్నమాట. అదేంటంటే వృత్తాకార కక్షలో పరిభ్రమణం చేసే ఎలక్ట్రాన్లు స్థిరంగా ఉండవు. అంటే ఒక వృత్తాకారంలో పరిభ్రమణం చేసే ఎలక్ట్రాన్లు అనేవి ఎప్పుడు స్థిరంగా ఉండవు. ఏ కణమైనా వృత్తాకార కక్షలో తిరిగితే అది త్వరణాన్ని పొందుతుంది. త్వరణంలో ఉండే కణం కొంత శక్తిని విడుదల చేస్తుంది. ఏదైనా ఈయన వృత్తాకార కక్షలో తిరుగుతాయి ఎలక్ట్రాన్లు అని చెప్పాడు కాబట్టి వృత్తాకార కక్షలో తిరిగినట్లయితే వాటికి కొంత శక్తి అనేది విడుదల అవుతాయన్నమాట. అలాగే ఎలక్ట్రాన్ శక్తిని కానీ విడుదల చేసినట్లయితే ఆ ఎలక్ట్రాన్ శక్తిని కోల్పోయి కేంద్రకంలో పడిపోతుందన్నమాట. ఒకవేళ ఇదే నిజమైతే పరమాణువులు అస్థిరమైనవి అవుతాయి. కానీ మనకి ముందు నేర్చుకున్నట్లుగా కానీ పరమాణువులు అనేటివి స్థిరమైనవి కాబట్టి ఇతను చెప్పిన దానికి కొన్ని లోపాలు అనేటివి ఉన్నాయన్నమాట. తర్వాత బోర్ పరమాణు నమూనా. బోర్ పరమాణు నమూనా వచ్చేసి రూథర్ఫర్డ్ నమూనాలోని లోపాలను అధిగమించడానికి నీల్స్ బోర్ ప్రతిపాదనలతో పరమాణు నమూనాను వివరించాడు. ఈయన రూథర్ఫర్డ్ పరమాణు నమూనాలో ఉన్న లోపాలను అధిగమించడానికి ఈయన ఒక పరమాణు నమూనాను వివరించారు, నీల్స్ బోర్ అనే అతను. పరమాణువుల్లోని ఎలక్ట్రాన్లు వివిక్త కక్షలు అనబడే కొన్ని ప్రత్యేక కక్షల్లో మాత్రమే పరమాణువుల్లో అనుమతించబడతాయి. ఈ వివిక్త కక్షల్లో తిరుగుతున్నంతసేపు ఎలక్ట్రాన్ శక్తిని వెలువరించదు. ఈయన ఏం చెప్పాడంటే అవి కొన్ని కక్షల్లో తిరుగుతూ ఉంటాయి, ఆ కక్షల్లో తిరుగుతున్నంత సేపు వాటికి శక్తిని వెలువరించకుండా శక్తి రాకుండా ఉంటుంది అని చెప్పి ఈయన బోర్ అనే ఆయన ప్రతిపాదించడం జరిగింది. నీల్స్ బోర్ అనే ఆయన 1922వ సంవత్సరంలో ఈ పరమాణు నిర్మాణం నమూనా నిర్మాణానికి గాను నోబెల్ పురస్కారం అయితే తీసుకోవడం జరిగింది. ఇతను రాసిన పుస్తకాలు అనేటివి 3 ప్రచురించడం జరిగింది. The theory of spectro and atomic constitution, రెండవది అటామిక్ థియరీ, మూడోది the description of nature. ఈ 3 పుస్తకాలు అనేటివి నీల్స్ బోర్ యొక్క రచనలు అనమాట, పుస్తకాలు అనమాట. ఈ కర్పరాలు లేదా కక్షల స్థాయిలు శక్తి స్థాయిలు అని అంటారు. ఈ కర్పరాలు అంటే కేంద్రకం చుట్టూ ఉండే కర్పరాలను ఏమంటారు? కక్షలు లేదా శక్తి స్థాయిలు అని పిలుస్తారన్నమాట. ఇక్కడ చూసినట్లయితే ఇది కేంద్రకంగా చెప్పొచ్చు. ఈ కేంద్రకానికి ఉండే ఇవి కక్షలు. ఈ కక్షల్లోనే ఎలక్ట్రాన్లు తిరుగుతాయి అని చెప్పింది ఎవరంటే నీల్స్ బోర్. ఇది ఫస్ట్ కర్పరాన్ని ఎన్ కర్పరం, MLK ఇట్లాగా కర్పరాల్ని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క న్యూమరికల్ నెంబర్తో సూచించడం జరిగింది. వీటి యొక్క కక్షల యొక్క సంఖ్యతో n = 4 అంటే నాలుగో కక్షకి n దాని యొక్క సంఖ్య 4, అట్లా నెంబర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. తర్వాత కొన్ని ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. 3 ప్రశ్నలు, 4 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. థామ్సన్ పరమాణు నమూనాను అనుసరించి పరమాణువులు ఏ విధంగా తటస్థంగా ఉందో వివరించండి. అంటే థామ్సన్ చెప్పాడు కదా, ఆ థామ్సన్ చెప్పిన ప్రకారం పరమాణువులు ఏ విధంగా తటస్థంగా ఉంటాయి అని చెప్పి అడుగుతున్నారు. థామ్సన్ పరమాణు నమూనా ప్రకారం పరమాణువులు ఒక ధనాత్మక ఛార్జ్ కలిగిన గోళము, అందులో రుణాత్మకం ఛార్జ్ కలిగిన ఎలక్ట్రాన్లు పొందపరచబడి ఉంటాయి. థామ్సన్, జేజే థామ్సన్ ఎలాగా పరమాణు నమూనాని వివరించాడంటే ఒక ధనావేశం కలిగిన ఒక గోళం ఉంటుంది, దాంట్లో రుణాత్మకం కలిగిన ఎలక్ట్రాన్లు అనేవి పొందుపరచబడి ఉంటాయి అని చెప్పాడు జేజే థామ్సన్ అనమాట. రూథర్ఫర్డ్ నమూనా ప్రకారం కేంద్రకంలో ఉండే పరమాణు ఉపకరణం ఏది అంటే రూథర్ఫర్డ్ చెప్పిన నమూనా ప్రకారము కేంద్రకంలో ఏమేమి ఉంటాయి అని చెప్పి అడుగుతున్నారు. రూథర్ఫర్డ్ పరమాణు నమూనా ప్రకారం కేంద్రకంలో ప్రోటాన్లు మరియు న్యూట్రాన్లు అనేవి ఉంటాయి అని చెప్పింది రూథర్ఫర్డ్ అనమాట. 3 కర్పరాలతో కూడిన బోర్ పరమాణు నమూనాను గీయండి. ఇట్లాగా కర్పరాలు ఉంటాయి, కక్షలు ఉంటాయి అని చెప్పింది ఏమంటే నీల్స్ బోర్ అనమాట. 3 కర్పరాలతో కూడిన నమూనా గీయమన్నాడు కాబట్టి 3 కక్షలు వేసుకొని n = 3 2 1 వేసుకొని మధ్యలో కేంద్రకం రాయాలన్నమాట. ఆల్ఫా కణ పరిక్షేపణ ప్రయోగంలో బంగారు రేకు బదులుగా ఇతర లోహపు రేకును వాడితే పరిశీలనలు ఎలా ఉంటాయి? ఇప్పుడు ఆల్ఫా కణ పరిక్షేపణ చేశారు కదా, ఆ ఆల్ఫా పరిక్షేపణ ప్రయోగంలో బంగారు రేకుని కానీ ఉపయోగించకపోతే వేరే లోహపు రేకును వాడితే ఎలాగుంటాయి పరిశీలన అని అడుగుతున్నారు. బంగారు రేకును వాడడానికి ప్రధానమైన కారణం ఏంటంటే దానిని సులభంగా సన్నగా చేయగలిగిన సామర్థ్యం అనేది దానికి ఉంటుంది. దాన్ని తొందరగా పల్చని రేకులాగా మనం మార్చగలుగుతాము. వేరే లోహాలు ఉపయోగించినప్పుడు ఈ ప్రక్రియ అనేది మనకు కష్టం అవుతుంది. కానీ ప్రయోగం యొక్క ప్రధాన పరిశీలనలు ఏవి మారవు, ఎందుకంటే ఏ లోహపు అణువులోనైనా కేంద్రకం మరియు ఖాళీ స్థానం అనేది ఉంటుంది.
ఇది ఏ లోహం తీసుకున్నట్లయినా కూడా ఫలితాలు అనేవి, పరిశీలనలు అనేటివి ఎటువంటి మార్పు అనేది ఉండదు. కాకపోతే వేరే లోహం తీసుకున్నట్లయితే మనకి కొంచెం కష్టం అవుతుంది. బంగారు రేకు తీసుకున్నట్లయితే సన్నగా ఉండే సామర్థ్యం వలన మనకి ఈజీగా ఉంటుందన్నమాట. తర్వాత న్యూట్రాన్లు వచ్చేసి జే చాడ్విక్ అనే శాస్త్రవేత్త 1932వ సంవత్సరంలో ప్రోటాన్ ద్రవ్యరాశితో దాదాపుగా సమాన ద్రవ్యరాశి కలిగి ఎలాంటి ఆవేశం లేని మరొక పరమాణు ఉపకరణాన్ని కనుగొని దానికి న్యూట్రాన్ అని పేరు పెట్టాడు. ఇతను చాడ్విక్ అనే అతను 1932వ సంవత్సరంలోనే ప్రోటాన్తో సమానంగా ఉండేది ఇంకోటి ఒక ఉపకరణం అనేది ఉంది అని కనుక్కున్నాడు. దానికి న్యూట్రాన్ అని పేరు పెట్టాడు అనమాట. న్యూట్రాన్కి పేరు పెట్టింది వచ్చేసి జే చాడ్విక్. హైడ్రోజన్ మినహా మిగిలిన అన్ని పరమాణువుల కేంద్రకాల్లో న్యూట్రాన్లు ఉంటాయి. హైడ్రోజన్కి తప్ప మిగిలిన అన్నిటికీ కేంద్రకాల్లో న్యూట్రాన్లు అనేవి ఉంటాయి. న్యూట్రాన్లను ఎంతో సూచిస్తారనమాట. పరమాణు కేంద్రకంలో గల ప్రోటాన్లు మరియు న్యూట్రాన్ల మొత్తం ద్రవ్యరాశిని పరమాణు ద్రవ్యరాశి అంటారు. ఒక పరమాణువు యొక్క ద్రవ్యరాశిని ఏ విధంగా చెప్తారంటే ఆ పరమాణు కేంద్రకంలో ఉండే ప్రోటాన్లు మరియు న్యూట్రాన్ల యొక్క మొత్తం ద్రవ్యరాశిని పరమాణు ద్రవ్యరాశి అని అంటారనమాట. తర్వాత రెండు క్వశ్చన్స్ అయితే ఇచ్చారు. పరమాణువులోని మూడు ఉపకరణాల పేరు. పరమాణువులో ఏమేమి ఉంటాయి అంటే మనకి ప్రోటాన్లు, ఎలక్ట్రాన్లు, న్యూట్రాన్లు అనే మూడు ఉపకరణాలు ఉంటాయి. హీలియం పరమాణు ద్రవ్యరాశి 4 ప్రమాణాలు. దాని కేంద్రకంలో 2 ప్రోటాన్లు ఉన్నాయి. దానిలోని న్యూట్రాన్లు ఎన్ని అంటే ఇక్కడ చెప్పినట్లుగా పరమాణు ద్రవ్యరాశి ప్రోటాన్లు ప్లస్ న్యూట్రాన్లు కలిస్తే పరమాణు ద్రవ్యరాశి వస్తుంది. ఇక్కడ పరమాణు ద్రవ్యరాశి ఎంత ఇచ్చినారు? 4 ఇచ్చినారు. ప్రోటాన్లు 2 ఇచ్చినారు కాబట్టి ప్లస్ న్యూట్రాన్లు కనుక్కోవాలి. ఈ 2 ఇట్లా ఇటు సైడ్ పోతే -2 అవుతుంది, 2 ఉంటాయన్నమాట. అంటే హీలియంలో న్యూట్రాన్లు అనేవి 2 న్యూట్రాన్లు అనేవి ఉంటుంది. వివిధ కర్పరాల కక్షల్లో ఎలక్ట్రాన్లు ఎలా అమరి ఉంటాయి? పరమాణువులో వివిధ కర్పరాల్లో ఎలక్ట్రాన్ల పంపిణీ బోర్ మరియు బ్యూరీ శాస్త్రవేత్తలు వివరించారు. ఎలక్ట్రాన్లు అనేవి కొన్ని కర్పరాల్లో ఉంటాయని చెప్పారు కదా, ఆ కక్షలు అనేవి ఆ కక్షల్లో ఎలక్ట్రాన్లు ఏ విధంగా అమరి ఉంటాయని చెప్పి వివరించింది బోరు మరియు బ్యూరీ అనే శాస్త్రవేత్తలు. కింది షరతులను అనుసరించి పరమాణువులో వివిధ శక్తి స్థాయిలు లేదా కర్పరాలలో ఎలక్ట్రాన్లు నింపబడతాయి. ఈ కొన్ని షరతుల ద్వారా అవి కర్పరాలలో ఎలక్ట్రాన్లు అనేవి నింపబడతాయి అన్నమాట. అదేంటో చూద్దాం. ఒక కర్పరంలో నింపగలిగే గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్యను 2 × n² ఫార్ములాతో సూచిస్తారు. అంటే ఈ ఫార్ములా ద్వారా వాటిలో ఎలక్ట్రాన్లు అనేటివి నింపడం జరుగుతుంది. ఎన్ అంటే కర్పరాల సంఖ్య. మొదటి కర్పరం అంటే మొదటి కక్షలో కేలో వచ్చేసి 2 × 2 power of n. 2 n అంటే ఇక్కడ 1, అంటే మొదటి కర్పరంలో ఎన్ని ఎలక్ట్రాన్లు ఉండాలంటే 2 ఎలక్ట్రాన్లు ఉండాలి. రెండవ కర్పరంలో ఎన్ని ఎలక్ట్రాన్లు? 8 ఎలక్ట్రాన్లు. మూడవ కర్పరంలో 18 ఎలక్ట్రాన్లు అనేవి నింపాలి. ఈ విధంగా నింపుతూ వెళ్ళాలన్నమాట ఎలక్ట్రాన్ని. చిట్ట చివరి కర్పరంలో నిండగలిగే గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య 8 అనమాట. చిట్ట చివరిగా నింపగలిగిన గరిష్ట అంటే ఎంత ఎక్కువ నింపగలుగుతామంటే 8 ఎలక్ట్రాన్లు నింపగలుగుతాం.
అంతర కర్పరాలు నిండకుండా ఇచ్చిన కర్పరంలో ఎలక్ట్రాన్లు నింపబడవు. అంటే లోపల కర్పరాలు నింపిన తర్వాతే మళ్ళీ బాహ్య కర్పరాలు నింపడానికి వీలుగా ఉంటుందన్నమాట. కర్పరాలు దశల వారీగా నింపబడతాయి, అంటే ఒక్కొక్క దశగా నింపబడతాయి అన్నమాట. ఇక్కడ మీరు పటంలో చూసినట్లయితే తర్వాత కొన్ని క్వశ్చన్స్ ఇచ్చారు. కార్బన్ మరియు సోడియం ఎలక్ట్రాన్ల పంపిణీ. కార్బన్ యొక్క పరమాణు సంఖ్య 6 అనమాట. 6ని ఏ విధంగా మనము విభజిస్తామంటే ఎలక్ట్రాన్లు 2 మరియు 4, అంటే 2 ఎలక్ట్రాన్లు ఫస్ట్ కర్పరంలో 2 ఎలక్ట్రాన్లు నింపేసిన తర్వాత రెండో కర్పరంలో 4 ఎలక్ట్రాన్లు నింపుతారు. దీన్ని కార్బన్ అంటారు. తర్వాత సోడియం పరమాణు సంఖ్య 11 కాబట్టి ఫస్ట్ కర్పరంలో 2, అలాగే రెండవ కర్పరంలో ఇక్కడ ఇచ్చినట్లు 2 power of 2 into n power of 2 formula ప్రకారం రెండో కర్పరంలో ఎన్ని ఉండాలి? 8 ఎలక్ట్రాన్లు అనేవి ఉండాలి. అలాగా 8 ఎలక్ట్రాన్లు, ఇంకా ఎంత తక్కువ, ఒక ఎలక్ట్రాన్ తక్కువ కాబట్టి మూడో కర్పరంలో ఒక ఎలక్ట్రాన్ అనేది నింపడం జరుగుతుంది. ఈ విధంగా నింపడం జరుగుతుంది ఎలక్ట్రాన్లను. తర్వాత ఒక పరమాణువులో కే మరియు ఎల్ కర్పరాలు పూర్తిగా నిండి ఉంటే అందులో కలిగిన ఎలక్ట్రాన్ల సంఖ్య. కే మరియు ఎల్ కర్పరాలు పూర్తిగా నిండి ఉన్నాయంటే ఒక కర్పరం మరియు రెండో కర్పరం అంటారు. ఒక కర్పరంలో ఎలక్ట్రాన్లు ఎన్ని ఉంటాయి? 2 ఉంటాయి. రెండో కర్పరంలో 8 ఉంటాయి. కాబట్టి మొత్తం ఎంత? 10 ఎలక్ట్రాన్లు ఉంటాయన్నమాట. సంయోజకత. ఒక పరమాణువు యొక్క బాహ్య కర్పరంలో ఉండే ఎలక్ట్రాన్లను సంయోజకత ఎలక్ట్రాన్లు అంటారు. ఒక పరమాణువులో బాహ్య కర్పరంలో ఎన్ని ఎలక్ట్రాన్లు అయితే ఉంటాయో అదే ఆ పరమాణువు యొక్క సంయోజకతగా మనం ఇక్కడ చెప్తారు. ఏ మూలక పరమాణువు బాహ్య కర్పరాలు 8 ఎలక్ట్రాన్లు ఉంటాయో అవి అత్యల్ప క్రియాశీలత కలిగి ఉంటాయి. అంటే వీటి సంయోగ సామర్థ్యం సంయోజకత అనేది 0గా ఉంటుంది. బాహ్య కర్పరంలో 8 ఎలక్ట్రాన్లు ఉన్నట్లయితే దాని యొక్క సంయోజకత అనేది 0గా తీసుకుంటారు. బాహ్య కర్పరంలో 8 ఎలక్ట్రాన్లు కలిగి ఉండడాన్ని అష్టకం అని అంటారు. అంటే 8 ఎలక్ట్రాన్లు ఉన్నాయంటే లాస్ట్ కర్పరంలో దానిని అష్టకం అని అంటారన్నమాట. పరమాణువులు వాటి బాహ్య కర్పరాల్లో అష్టకాన్ని పొందడానికి చర్యలో పాల్గొంటాయి. పరమాణువులు అనేవి ఒక పరమాణువు మరొక పరమాణువుతో చర్యలో పాల్గొనటం వల్ల బాహ్య కర్పరాల్లో ఎలక్ట్రాన్లు అనేవి మారడం జరుగుతుంది. దీనివల్ల చర్యలో పాల్గొనటం జరుగుతుంది. హైడ్రోజన్, లిథియం, సోడియంలు బాహ్య కర్పరాల్లో ఒక ఎలక్ట్రాన్ ఉంటుంది కాబట్టి వీటి యొక్క సంయోజకత అనేది 1గా చెప్పొచ్చు. మెగ్నీషియం యొక్క సంయోజకత 2, అలాగే అల్యూమినియం సంయోజకత 3. అంటే 3 అంటే బాహ్య కర్పరంలో 3 ఎలక్ట్రాన్లు ఉంటుంది కాబట్టి దీని యొక్క సంయోజకత 3గా చెప్పొచ్చు. ఇక్కడ ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. క్లోరిన్, సల్ఫర్, మెగ్నీషియం యొక్క సంయోజకతలు తెలపండి. క్లోరిన్ పరమాణు సంఖ్య 17. ఎలక్ట్రాన్ల పంపిణీ అనేది ఏ విధంగా చేస్తాము? ఫస్ట్ కర్పరంలో 2 ఎలక్ట్రాన్లు, రెండవ కర్పరంలో 8 ఎలక్ట్రాన్లు, మూడో కర్పరంలో మిగిలిన 7 ఎలక్ట్రాన్లు, ఇంకొక ఎలక్ట్రాన్ తక్కువగా ఉంటుంది 17 కాబట్టి సంఖ్య ఈ విధంగా పంచుతాం. బాహ్య కక్షలో 7 ఎలక్ట్రాన్లు ఉన్నాయి కాబట్టి దీని యొక్క సంయోజకత 7 అవ్వదన్నమాట. ఎందుకంటే 7 ఎలక్ట్రాన్లు కోల్పోవడం కన్నా ఒకటి స్వీకరించడం సులభంగా ఉంటుంది కాబట్టి దీని యొక్క సంయోజకత 1 అంట. అంటే ఒకటి తీసుకోవడం ఈజీ కాబట్టి దీని యొక్క సంయోజకత 1గా సూచించవచ్చు.
సల్ఫర్ పరమాణు సంఖ్య 16. దీని యొక్క ఎలక్ట్రాన్ పంపిణీ 2 8 6గా ఉంటుంది. దీనికి కూడా 2 తక్కువ కాబట్టి 6 కోల్పోవడం కంటే 2 తెచ్చుకోవడం సులభంగా ఉంటుంది కాబట్టి సల్ఫర్ యొక్క సంయోజకత అనేది 2గా చెప్పడం జరిగింది. తర్వాత మెగ్నీషియం యొక్క పరమాణు సంఖ్య 12. దీనిలో ఎలక్ట్రాన్ యొక్క పంపిణీ 2 8 2. ఈ 2 వచ్చేసి లాస్ట్ బాహ్య కర్పరంలో ఉండే ఎలక్ట్రాన్లన్నీ 2 కాబట్టి దీని యొక్క మెగ్నీషియం యొక్క సంయోజకత ఎంత 2. పరమాణు సంఖ్య. ఒక పరమాణు యొక్క సంఖ్యను ఏ విధంగా చెప్తారంటే పరమాణు కేంద్రకంలో ప్రోటాన్లు న్యూట్రాన్లు అనేవి ఉంటాయన్నమాట. ఈ ప్రోటాన్ల సంఖ్యను దాని పరమాణు సంఖ్య అంటారు. ఎన్ని ప్రోటాన్లు అయితే ఉంటాయో అన్ని దాని సంఖ్యనే ఈ పరమాణు యొక్క సంఖ్య అని అంటారనమాట. దాన్ని జెడ్తో సూచిస్తారు. ఒక మూలకంలోని పరమాణువులన్నిటికీ ఒకే పరమాణు సంఖ్య ఉంటుంది. ఒక పరమాణువులో ఉండే ఒక మూలకం, ఏదైనా ఒక మూలకం తీసుకుంటే దానిలో అనేక పరమాణువులు ఉంటాయి. ఆ పరమాణువులన్నిటికీ కూడా ఒకే పరమాణు సంఖ్యను కలిగి ఉంటుంది. ఈ పరమాణు సంఖ్య అనేది హైడ్రోజన్ అనేది Z is equal hydrogen యొక్క పరమాణు సంఖ్య 1, కార్బన్ పరమాణు సంఖ్య 6. ద్రవ్యరాశి సంఖ్య అంటే ద్రవ్యరాశి సంఖ్య వేరేగా ఉంటుందన్నమాట. ప్రోటాన్లు మరియు న్యూట్రాన్లను కేంద్రక కణాలు లేదా న్యూక్లియాన్లు అంటారు. ఇవి కేంద్రకంలో ఉంటాయి కాబట్టి వీటిని కేంద్రక కణాలు అంటారు. కావున పరమాణు ద్రవ్యరాశి is equal to ప్రోటాన్లు ప్లస్ న్యూట్రాన్లు అని మనం చెప్పొచ్చు. అంటే ప్రోటాన్లు న్యూట్రాన్లు కలిస్తేనే ఆ పరమాణు యొక్క ద్రవ్యరాశి అనేది ఏర్పడుతుంది. కార్బన్ యొక్క ద్రవ్యరాశి 12U అంటే ఎట్లాగా చెప్తారంటే న్యూట్రాన్లు 6 ఉంటాయి, ప్రోటాన్లు 6 ఉంటాయి కాబట్టి దాని యొక్క పరమాణు ద్రవ్యరాశి 12Uగా చెప్పొచ్చు. అలాగే అల్యూమినియం ద్రవ్యరాశి 27U అంటే దీనిలో ప్రోటాన్లు 13 ఉంటాయి, 14 న్యూట్రాన్లు అనేవి ఉండడం జరుగుతుంది. పరమాణు ద్రవ్యరాశిని ఏ అనే లెటర్తో సూచించడం జరుగుతుంది. దీన్ని ఏ విధంగా మనం రాస్తారు, ద్రవ్యరాశి సంఖ్యను అలాగే పరమాణు సంఖ్యను ఏ విధంగా రాస్తారంటే ద్రవ్యరాశి సంఖ్య పైన రాసి మధ్యలో మూలకం గుర్తు వేసి ఈ చివర పరమాణు సంఖ్యను రాయడం జరుగుతుంది. ఈ విధంగా ఎగ్జాంపుల్కి నైట్రోజన్ N = 14 అనేది ద్రవ్యరాశి సంఖ్య, పరమాణు సంఖ్య 7, నైట్రోజన్కి 7 కాబట్టి ఇక్కడ రాయడం జరుగుతుంది. ఈ విధంగా రాస్తారనమాట. ప్రశ్నలు వచ్చేసి ఒక పరమాణువులోని ఎలక్ట్రాన్ల సంఖ్య 8 మరియు ప్రోటాన్ల సంఖ్య కూడా 8 అయితే ఆ పరమాణువు యొక్క పరమాణు సంఖ్య ఎంత, దాని పరమాణువులపై కలిగిన ఆవేశం ఎంత? 8 ఎలక్ట్రాన్లు అలాగే 8 ప్రోటాన్లు ఉన్న పరమాణువుల సంఖ్య కూడా 8. ఎందుకంటే పరమాణువు సంఖ్య ప్రోటాన్ల సంఖ్యకు సమానం కాబట్టి. ఇక్కడ ఇందాక చెప్పినట్లు పరమాణు సంఖ్య అంటేనే ప్రోటాన్ల సంఖ్యని పరమాణు సంఖ్య అంటారన్నమాట. ప్రోటాన్లు ఎలక్ట్రాన్లు సమానం కాబట్టి తటస్థంగా ఉంటుంది. దీని యొక్క ఆవేశం ఏ విధంగా ఉండదు అనమాట, జీరోగా ఉంటుంది. ఐసోటోపులు. నెక్స్ట్ వచ్చేసి ఐసోటోపులు. ఒకే మూలకానికి చెందిన పరమాణువులు ఒకే పరమాణు సంఖ్య విభిన్నమైన ద్రవ్యరాశి సంఖ్యను కలిగి ఉంటాయి. వీటినే ఐసోటోపులు అంటారు. ఈ ఐసోటోపులు అంటే ఏమిటంటే ఒకే పరమాణు సంఖ్యను కలిగి వివిధ ద్రవ్యరాశి సంఖ్యలను కలిగి ఉంటే వీటిని ఐసోటోపులు అంటారు.
హైడ్రోజన్కు 3 ఐసోటోపులు ఉన్నాయి. ఎగ్జాంపుల్ చూసినట్లయితే H11 వచ్చేసి ప్రోటియం, H21 వచ్చేసి డ్యూటీరియం, H31 వచ్చేసి ట్రిటీరియం. ఈ కింద ఉండేది పరమాణు సంఖ్యలు, పైన ఉండేవి ద్రవ్యరాశి సంఖ్యలు. ఇక్కడ ద్రవ్యరాశి సంఖ్యలు వేరువేరుగా ఉన్నాయి, పరమాణు సంఖ్యలు ఒకే విధంగా ఉన్నాయి. వీటిని ఐసోటోపులు అంటారన్నమాట. మూలకపు ప్రతి ఐసోటోపు ఒక శుద్ధమైన పదార్థం. ఈ మూలకం యొక్క ప్రతి ఒక్క ఐసోటోపు అనేది ఒక శుద్ధమైన పదార్థంగా చెప్తారు. ఐసోటోపుల భౌతిక ధర్మాలు వేరువేరుగా ఉండి ఒకే రసాయనిక ధర్మాలను కలిగి ఉంటాయి. ఈ ఐసోటోపులన్నీ భౌతికంగా చూడడానికి వేరుగా ఉన్నా కూడా ఇవన్నీ ఒకే రకమైన రసాయనిక ధర్మాలు అనేవి కలిగి ఉంటాయన్నమాట. అనువర్తనాలు. యురేనియం ఐసోటోపును న్యూక్లియర్ రియాక్టర్లో ఇంధనంగా వాడతారు. ఇవి ఈ 3 అనువర్తనాలు అనేటివి చాలా ఇంపార్టెంట్ అనమాట. యురేనియం ఐసోటోపును న్యూక్లియర్ రియాక్టర్లో ఇంధనంగా వాడతారు. అలాగే కోబాల్ట్ ఐసోటోపును క్యాన్సర్ చికిత్సలో వాడతారు. మళ్ళీ అయోడిన్ ఐసోటోపును గాయిటర్ చికిత్సలో ఉపయోగించడం జరుగుతుంది ఈ ఐసోటోపులను. ఐసోబార్లు అంటే వేరువేరు మూలకాలకు చెందిన పరమాణువులు ఒకే ద్రవ్యరాశి సంఖ్యను కలిగి భిన్న పరమాణు సంఖ్యలను కలిగి ఉంటే దానిని ఐసోబార్లు అంటారు. అంటే ఇక్కడ ఏంటంటే దానికి వ్యతిరేకంగా ఒకే ద్రవ్యరాశి సంఖ్యను కలిగి ఉంటుంది, భిన్న పరమాణు సంఖ్యను కలిగి ఉంటే దాన్ని ఐసోబార్లు అంటారనమాట. ఒక జత ఐసోటోపులు ఐసోబార్ల ఎలక్ట్రాన్ విన్యాసాలను కనుక్కోమని చెప్తున్నారు. ఐసోటోపులు అంటే ఏంటంటే కార్బన్ 12 కార్బన్ 14ని ఐసోటోపులు అంటారన్నమాట. వాటి యొక్క ఎలక్ట్రాన్ సంఖ్య ఏ విధంగా ఉంటుంది? కార్బన్కి 6 కాబట్టి పరమాణు సంఖ్య 6. దీన్ని 1s2 2s2 2p2 లేదా 2 4గా చెప్పడం జరుగుతుంది. ఐసోబార్ల జత. ఈ ఐసోబార్ల జత వచ్చేసి కాల్షియం మరియు ఆర్గాన్ వీటి యొక్క ద్రవ్యరాశి సంఖ్య వచ్చేసి ఒకే విధంగా ఉంటుంది. దీని యొక్క పరమాణు సంఖ్యలు అనేవి వేరువేరుగా ఉంటుందన్నమాట. ఇక్కడితో ఈ చాప్టర్ అనేది కంప్లీట్ అయిపోయింది. టెక్స్ట్ బుక్ వెనకాల ఉండే అభ్యాసాల్లో ఉండే బిట్స్ అనేది చూద్దాం. రూథర్ఫర్డ్ ఆల్ఫా కణాల పరిక్షేపణ ప్రయోగం ద్వారా కనుగొనబడింది. రూథర్ఫర్డ్ ఆల్ఫా కణాల పరిక్షేపణ ద్వారా ఏం కనుగొనబడింది? పరమాణు కేంద్రకం అనేది కనుగొన్నాడనమాట. మూలకపు ఐసోటోప్ కలిగి ఉండునది. మూలకం యొక్క ఐసోటోప్ కలిగి ఉండేది ఏంటంటే వేరువేరు న్యూట్రాన్ల సంఖ్యను కలిగి ఉంటుంది. క్లోరిన్ అయాన్ Cl- కలిగిన వేలన్సీ ఎలక్ట్రాన్లు, Cl- కలిగిన వేలన్సీ ఎలక్ట్రాన్లు ఏంటంటే 8 అనమాట. సోడియం ఎలక్ట్రాన్ విన్యాసం. ఈ సోడియం ఎలక్ట్రాన్ విన్యాసం ఎలక్ట్రాన్ ఏ విధంగా పంచొచ్చు అంటే కక్షల్లో 2 8 1గా సోడియాన్ని మనం ఎలక్ట్రాన్లు కక్షల్లో పొందుపరచవచ్చు. అంటే సోడియం యొక్క పరమాణు సంఖ్య వచ్చేసి 11గా ఉంటుంది కాబట్టి 2 8 1గా మనం ఎలక్ట్రాన్ విన్యాసం అనేది రాయడం జరుగుతుంది. ఇక్కడితో ఈ చాప్టర్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ చాప్టర్ కోసం లైక్ చేసి అలాగే షేర్ చేయండి. అలాగే ఇలాంటి వేరే చాప్టర్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు వేరే చాప్టర్స్ ఏమేమి కావాలి లేదా ఏ సబ్జెక్ట్ గురించి మీకు వీడియోస్ కావాలనేది కామెంట్లో తెలియజేయండి.